గురుగారు నమస్కారం నమస్కారం గురుగారు మనం ఆల్మోస్ట్ అన్ని టాపిక్స్ మాట్లాడుకున్నాం గురువు గారు స్టోన్స్ గురించి తక్కువ మాట్లాడుకుందాం సో స్టోన్స్ కూడా మనిషి జాతకం మీద మనిషి మీద చాలా ప్రభావం చూపిస్తూ ఉంటాయి సో వాటి గురించి డిస్కస్ చేద్దాం ఇప్పుడు ఒక్కొక్క స్టోన్ గురించి మాట్లాడుకుందాం గురుగారు శని అంటే శని ఈ గ్రహ నల్ల నువ్వులు ఈ గ్రహాలు కూడా తొమ్మిది గ్రహాలకు తొమ్మిది ధాన్యాలు నవ అంటే తొమ్మిది తొమ్మిది ధాన్యాలు ఇక్కడ మా బాక్స్ లో ఉన్నాయి మేము చెక్ చేసే బాక్స్ లో ఉన్న ధాన్యాలతోటి మీకు డేట్ ఆఫ్ బర్త్ లేకున్నా గానీ నేను ఇప్పుడు ఏదైతే చెక్ చేసి మీకు స్టోన్ ఇస్తానో మీ డేట్ ఆఫ్ బర్త్ చూస్తే మీకు అదే స్టోన్ వస్తుంది జాతకంలో అదే ఉంటది నా మీదనే ప్రయోగం చేద్దాం గురువు గారు చూపిస్తా మీకు ఏం ఈ ధాన్యం ఇలా ఎందులో ఉంటది ఈ రెండు బాటిల్స్ వల్ల నల్ల నువ్వులు ఉన్నాయి నల్ల నువ్వులు అంటే శని గ్రహం బాగాలేకపోతే శనికి పెట్టి శని గ్రహం ముందర పోసి ముక్తం శని ద్వారా మాకు మంచిగా అయ్యి డబ్బు ఇవ్వాలి అయితే నేనేం చేస్తున్నా నా దగ్గర ఉన్న ఈ ఆర్ఆర్ స్కానర్ కి ఇస్తున్నా నువ్వులను ఇచ్చి నా దగ్గర ఇక్కడ శనికి సంబంధించిన స్టోన్స్ ఉన్నాయి నీలం ఇంద్రనీలం నీలాలు ఇవి శని సంబంధించినవి ఈ ఒరిజినల్ డూప్లికేటా కూడా ఇప్పుడు దీని ద్వారా తెలుస్తుంది ఇప్పుడు పబ్లిక్ బయట సమాజంలో అందరికి ఈ తొంభై శాతం డూప్లికేట్ అమ్ముతారు లోకమే డూప్లికేట్ అయింది అబద్ధాన్ని ఎక్కువ నమ్ముతారు నిజం చెప్పిన ఇవ్వండి నమ్మాలి ఇప్పుడు నిజం మాట్లాడితే అందరు తప్పే అంటారు ఎందుకంటే తొంభై శాతం అబద్దాలు మాట్లాడేవాడు ఉంది కాబట్టి నిజం చెప్పేవాడు టెన్ పర్సెంట్ ఉంటాడు వాని మాట చెల్లదు వాని మాట చెల్లాలంటే టైం పడుతుంది అయితే నాకు పెట్టే కామెంట్లు కూడా నేను అదే అనుకుంటున్నాను మళ్ళీ ఎన్ని కామెంట్లు అని నా దగ్గరకు వచ్చి ప్రత్యక్షంగా చూస్తేనేమో నీకు తెలుస్తుంది చూడనప్పుడు నీకు నేను చేసే తప్పనే కనబడుతుంది ఎందుకంటే ఎవరి చెప్పని విషయాలు మనం చెప్తున్నాం కాబట్టి అర్థం చేసుకోడానికి టైం పడుతుంది ఇది నీలం స్టోన్ ఇక మిషన్ ఇక్కడ ఆన్ చేయడం జరిగింది దీనిలో ఏం ఉండదు మర్మము ఇగో ఇక కట్కలు అందరు కటకలు ఉంటాయి కట్కలు తిప్పుతుండు కట్కలు మూస్తున్నట్టు దీనికి కట్కలు లాంటివి ఏంటి ఉండవు ప్లేన్ ఉంటది అయితే దీంతో ఇలా చూస్తే ఈ వైబ్రేషన్ వస్తే ఇది ఒరిజినల్ అన్నట్టు స్టోన్ వైబ్రేషన్ వస్తాయి ఇంకొక డైమండ్ మీద అయితే క్లోజ్ అవుతుంది ఇక్కడ దీని దగ్గర రాగానే ఓపెన్ అయిపోతుంది ఓకే అంటే నువ్వులు పెట్టాం కాబట్టి శని గ్రహం సంబంధించిన నీలం స్టోన్ మాత్రమే ఓపెన్ అవుతుంది మిగతా స్టోన్ లో ఓపెన్ అయితే ఇవి మనిషిని చెక్ చేయాలనుకుంటే డేట్ ఆఫ్ బర్త్ లేదు మీకు డేట్ ఆఫ్ బర్త్ లేకుండా ఏర్పడి జాతకం చూసుకోవాలనుకుంటున్నారు అప్పుడు నేను ఏం చేస్తా అంటే ఈ ధాన్యం పెట్టి నవధాన్యం పెట్టి మీ శరీరాన్ని క్లోజ్ ఇట్లా చెక్ చేయడం జరుగుతుంది చెక్ చేసి ఏమవుతుంది మీ దగ్గర డిఫెక్ట్ ఉంటే ఓపెన్ అయిపోతుంది అంటే ఆ గ్రహానికి సంబంధించిన స్టోన్ మీకు రిక్వైర్మెంట్ అయింది దశది అంత దశ అప్పుడు దానికి సంబంధించిన స్టోన్ మీ నోటి లాలాజలం తోటి నా దగ్గర ఉన్న ఈ 50 లకి ఎల్లి ఒకటి సెలెక్షన్ చేసేయడం జరుగుంది అది కూడా ఇదే సెలెక్షన్ చేస్తా స్కానర్ ఇది శినిగ్రహం సమాజం నా నుగులు పెట్టనా ఇలా మీ పైనా పెడితే ఓపెన్ అయితే ఆ శినికి సమాజం స్టోర్ మీకు వస్తదని అర్థం నుట్లాన చూస్తే మీకు వస్తే ఇట్లా ఓపెన్ అయిపోతది ఇట్లా 10 12 ఫిట్లు చూపిస్తది ఇట్లా చూస్తే ఎక్కువ దూరం పోయి ఓపెన్ అయితే ఆ స్టోన్ మీకు రాదు అంటే ఆ గ్రహం బాగున్నట్టు అంటే మీకు ఇప్పుడు శని గ్రహం ఉంది డబ్బులు బాగొస్తుంది ఇప్పుడు ఇది వీనస్ ఓకే వీనస్ అంటే వీనస్ అంటే బెబ్బెలరు ఏంటవి బెబ్బెలరు తెల్ల బెబ్బల తెల్ల బెబ్బెలరు అంటే వీనస్ అంటే శుక్ర గ్రహము శుక్రగ్రహం బాగలేకపోతే పెళ్లి కాదు మార్యబడితే సఖ్యత ఉండదు ఇప్పుడు మీకు శుక్రగ్రహాన్ని చెక్ చేస్తున్నా ఓపెన్ అయితే మీకు ఆ ప్రాబ్లం ఉన్నట్టు ఇక్కడ ఓపెన్ అయితే లేదు మీకు ఆ ప్రాబ్లం లేదు ఇలా డిస్టెన్స్ చూసుకోవాలి తోరకంటే ఇది మరి అది ఓపెన్ అయినంత వరకు శుక్రగ్రహం కూడా బాగుంది తొందరగా పెళ్లి అవుతుంది పెళ్లికి ఇబ్బంది లేకుండా పిల్లలతో కొట్టాటలు ఉండవు ఇప్పుడు జూపిటర్ జూపిటర్ అంటే గురుగ్రహము గురుడు అంటే శనిగ గురుగ్రహం వల్ల ఏమి గురుగ్రహం బాగా లేకపోతే మనం ఏదైనా డీల్ మాట్లాడికి పోయిందా సరిగా మాట్లాడలేకపోతాము అంత పంచమాలిన మాటలు మాట్లాడేసి అసలు విషయం మాట్లాడకుండా ఇంటికి వచ్చేస్తాం అయ్యో ఈ మాట మాట్లాడకపోతే డీల్ ఖరాబ్ అయింది అనుకుంటాం అంటే స్కిల్లెస్ తక్కువ ఉంటుంది సరిగా మాట్లాడలేకపోతారు ఇంకో గురుగ్రహం కూడా మీకు బాగుంది బాగా మాట్లాడగలుగుతు అందుకే మేము మేము రాగలిగినాం మీరు చెప్పినందుకు ఇంకో గురువుడు కూడా బాగుండు ఇంకోటి మెరుకురి అంటే బుధుడు బుధుడు మెరుకురిది బుధుడు బుధుడు అంటే పెసాల ఇట్లా ధాన్యాలతోటి చెక్ చేసి స్టోన్ ఇవ్వడం ఎక్కడ ఉండదు ఎవరికి తెలియదు స్టోన్లలో ఇలా ఉంటాయని ఏదో స్టోన్ ఇస్తారు ఇది పని చేసే నీ అదృష్టం లేదా లేదు అని చెప్పి బాగానే ఉంటుంది పని చెప్తారు అయితే మా దగ్గర వస్తే ఏమైతే అంటే పర్ఫెక్ట్ చెక్ చేసి ఏది ఉంది అది చేయడం అనుకుంది ఇట్లా అంటే ఓపెన్ అయిపోవాలి ఓపెన్ అయితే బుధగ్రహం కూడా బాగుంది మీకు జాబ్ లో ఇబ్బంది లేదు జాబ్ బాగా చేస్తారు మీరు ఏడైనా వ్యాపారం చేసినా బిజినెస్ చేసినా బాగా కలిసి వస్తుంది డబ్బులు బాగా వస్తాయి మీరు ఏం చెప్పినా అందరు వింటారు మీకు ఇబ్బంది లేదు బుధుడు బాగా చదువులో వీక్ అవుతారు జాబ్ రాదు వెయిటింగ్ లిస్ట్ పడిపోతుంది జాబ్ చేసిన వాళ్ళు ఉంటే ప్రమోషన్ రాదు అవసరం అదే జాబ్ కూడా పోతుంది వృధా జాబు వెళ్ళిపోతుంది ఇంకోటి మాస్ కుజుడు కుజగ్రహం కుజగ్రహం అంటే ఎర్ర కందులు దీనివల్ల కలిగే లాభాలు కుజుడు బాగాలేకపోతే మనల్ని పెళ్లి చేసుకోని అడగ కూడా అడగడు నీకు లక్ష రూపాయలు జీతం ఉన్నా సరే పెళ్లి ఇస్తాం అని ఎవరు ఆడగారు పెళ్లి అయితే పిల్లలు గారు అసలు అనారోగ్య సమస్యలు వస్తాయి కుజుడు బాగా కుజ దోషం అంటారు దశ అయితే పిల్లలు కానీ మన ఉంటే కుజగ్రహం యొక్క పగడం వస్తే పగడం పెట్టుకున్న మూడు నెలల కన్ఫామ్ అయితే ఇప్పుడు మూన్ మూన్ అంటే చంద్రుడు చంద్రగ్రహం మీరు జాతకం చూసుకునే ముందే ఓపెన్ అయిపోతుంది చంద్రగ్రహం ఓపెన్ అయింది అంటే చంద్రదశ ప్రాబ్లం ఉన్నట్టు అంటే చంద్రకు సంబంధించిన ముఖ్యము రిక్వైర్మెంట్ ఇగో ఓపెన్ అయిపోతుంది వల్ల కలిగే చంద్రుడు లేకపోతే నిద్ర రాదు మెంటల్ టెన్షన్ ఉంటది ఎప్పుడు అలజడు ఆందోళన ఉంటది మనసు ఇంకా డిస్టర్బెన్స్ ఉంటది అది గుర్తం పెట్టుకుంటే అంటే ఆందోళనది నిద్ర మంచిగా వస్తుంది అందరితోటి కొట్లాడకుంటది ఇరిటేషన్ తక్కువ లేకపోతే ఇరిటేషన్ ఉంటది బాగా మనసు మనసుకు మనిషికి కాదు మనసుకు ఇది సూర్యుడు సన్ రాహుగ్రహం అంటే నల్ల మినుములు రాహుగ్రహం బాగలేకపోతే పెళ్లి కాదు పెళ్లి సూపులు అయినాక చివరి క్షణము రేపు ఎంగేజ్మెంట్ అయినాక చెడిపోతుంది పెళ్లి ఏ పని చేసినా వాయిదా పడుతుంది రోజు రేపే రేపే అసలు పనులే కావు రాహు బాగాలేకపోతే మీద ఎట్లుందో చూద్దాం మీకు సూపర్ ఉంది రాహుగ్రహం అన్ని వాయిదాలు నేను స్టోన్ పెట్టినాక పడవ లాస్ట్ కేతుగ్రహం కేతు గ్రహం కేతు అంటే ఉలువలు కేతు గ్రహం బాగలేకపోతే మనిషికి బతకాలన్న కోరికే లేకుండా అవుతుంది అంటే తన మీద తన కాన్ఫిడెన్స్ లేక బతికి వేస్టు నేను వేస్ట్ ఏ వేస్ట్ లైఫ్ ఇంకెందుకు లేన నిరాశకు లోన్ అవుతాడు ఎప్పుడైతే నిరాశ తోటి మంచి ఉంటాడో వానికి కేతుగ్రహం బాగాలేనట్టు అంటే భూమి పైన నివసించాలనే కోరిక చనిపోతుంది తనే పోవాలన్న కాన్సెప్ట్కి వస్తాడు అవసరం అయితే ఒకరోజుసారి ప్రయోగం కూడా చేసి ఉంటాడు అతను మీకు మంచిగానే ఉంది కేదు బాగుంది అన్ని బాగున్నాయి మీకు కావాల్సింది ఏది చంద్రుడు ఒక్కటే బాగాలేడు చంద్రుడికి ఏం చేయాలంటే ఇప్పుడు దగ్గర ఒకటి తీసుకోండి ఏర్పాడు దాని మధ్యలో రెండు ముక్కలు చేయండి మీ నోటి లాలా జలానికి పత్తిద్దాలిసేసేయండి అది కూడా అంటే కొద్దిగా అంటేనే సరిపోతుంది ఇప్పుడు ఇది ఏమైతుంది అంటే నోటి లాలా జలం తీసుకుంటే మీ డిఎన్ఏ తీసుకున్నారు మీ డిఎన్ఏ తోటి మీ శరీరానికి కావాల్సిన ఆ స్టోను అంటే ఆ ముత్యము ఏది ఎన్ని ఎన్ని క్యారేర్ల ఫ్రీక్వెన్సీ తోటి వస్తుంది ఏదో అనేది ఇప్పుడు కనుక్కుంటది ఏది మన ఈ మిషన్ కనుక్కోవడం జరుగుతుంది స్కానర్ మీ డిఎన్ఏ దీనికి ఇచ్చిన ఇప్పుడు నా దగ్గర వంద ఉన్నాయి ముత్యాలు దాంట్లో సంబంధించింది ఇందులో మీకు ఏదోస్తుంది అనేది మన మీ డిఎన్ఏ తోటి స్కానర్ తీస్తుంది అది మాత్రమే మీతో పని చేయవు అందరు ఏం చేస్తారు అంటే ఏది పడితే అది ఇచ్చేస్తారు ఒకటి తీసుకో పెట్టుకో అంటారు అట్లా మనం ఏది పడితే అది పెట్టుకుంటే పని అది ఒరిజినలే ఉంటుంది ముత్యము కానీ పని చేయద్దు పని చేయాలి కదా అంటే మీ ఫ్రీక్వెన్సీకి మీ డిఎన్ఏకు శరీరానికి ఏ ఫ్రీక్వెన్సీ అయితే అవసరమో అది అది ఉన్నది తీస్తుంది ఇలా లేకపోతే లేదని చెప్తుంది ఇంకా చూడండి మీరు పెట్టండి ఇందులో మీకు ఏదో వస్తుంది ఇదే చెప్తుంది ఇట్లా ఓపెన్ అయిపోతుంది మీకు కావాల్సింది నేను చూసేది రోజు చూస్తుంటా కాబట్టి నాకు తెలుసు ఏ స్టో నేను కదులుతుంది స్కానర్ వేడ కదులుతుంది బిడ్డ కదిలితే అది తీయాలి மொத்தம் மீதா தான் வந்த கிலோ பார்த்து வச்சி நீ ரெண்டு ரோஜ் தச்சு க்ளோ சேத்து ரெண்டு ரோஜில் தச்சேன் அக்கூண்ட கால கூட கால கூட பெட்டாலே இப்படி இப்போ கால தான் పని చేస్తుందా లేదా ఇప్పుడు మీ డిఎన్ఏ అది ఇది ఏంది ముత్యం అంటే బొడ్లు అని చెప్పాం కాపుడు మూన్ అంటే చంద్రుడు చంద్రుడు అంటే ఏంది ఒడ్లు వడ్లకు ఇది ఓపెన్ అయితే ఒరిజినల్ ముత్యము లేదంటే పూస ప్లాస్టిక్ పూస బయట నైన్టీ పర్సెంట్ పూసలే అంటారు ఇంకా దీనికి దీనికి సంబంధం లేదు ఇప్పుడు దీనికి ఓపెన్ అయితే ఒరిజినల్ ఇది ఒరిజినల్ ఇప్పుడు ఇది మీ చేతికి వెళితే చేస్తుంది మీరు ఏం చేయాలంటే దీన్ని చేయిట్లో పెట్టని ఇందులో పెట్టుకొని ఇలా మడవాలి ఈ ఉంగరం వేలకు వస్తుంది చిన్న వేలుకు వస్తుంది చూపుడు వేలుకు వస్తుంది ముత్యం మాక్సిమం నేను ఉంగరంకే పెట్టిస్తాను చిక్కు వేలు దీని కూడా ఇష్టం చిక్కువేలు కాదు దీనికి చెప్తున్నా కదా మూడు వేళ్ళకి పనిచేస్తుంది పని పనిచేస్తే మీరు చెక్ చేసుకోవచ్చు కుడి చేతికి వస్తాయి ఎడమ చేతికి వస్తుంది మన మిషన్ స్కానర్ చెప్తుంది మీకు మోగ పిల్లల లక్షణాలు ఉంటే కుడి చేతికి వస్తుంది ఓన్లీ లేడీస్ లక్షణాలు ఉంటే ఎడమ చేతికి వస్తుంది రెండింటికి వచ్చిందంటే మీరు ఫుల్ పర్ఫెక్ట్ గా ఉన్నా దీనికి పెట్టుకోండి దీన్ని కొంకిలో పెట్టి ఇందులో పెట్టేసి మడవాలి ఇది నేను చెప్పినప్పుడు తీసుకోండి ఇప్పుడు స్టోన్ ముత్యం తీసుకోండి మీరు అలా పెట్టుకోగానే ఇది క్లోజ్ అవుతుంది ఒకవేళ మడవాలి ఒకవేళ మడవాలి అంతే అంతే వదిలే వదిలేసేయండి వదిలేసేయండి ఏం కాదు గట్టికి వచ్చి పట్టు ఉండదు అని ఇంకో క్లోజ్ అయింది చూడండి వేరే ముత్యాలు పెడితే క్లోజ్ కాదు మీకు ఎడమ చేతికి వస్తా కొడి చేతికి వస్తా అంటే మీరు మొగపిందా లెక్క అంటే ఇది ఎన్ని క్యారెట్స్ ఇక ఎన్ని అని ఉండేది ఇంకోటి కూడా ఇంకోటి పెడుతున్నా అది ఇక్కడ పెట్టండి ఇది ఇది పెడుతున్నా ఇప్పుడు చూడండి అది పెట్టుకోండి పెట్టుకోండి చూడండి ఇది ఏమైనా అంటుందా దాన్ని టచ్ చేయండి కాదు ఏళ్ళతో వచ్చిందా అది ఆడబెట్టి అది ముట్టుకోండి తోటి తెలిసిపోతుంది అది ముట్టుకోండి ఏళ్ళతోటి ముట్టుకోండి ఆడబెట్టి ముట్టుకోండి చికెన్ వెళ్ళి పెట్టాను చికెన్ వెళ్ళి పెట్టాం చికెన్ వెళ్ళి అది కదా మళ్ళీ ఒకసారి చూసుకో అదేనా కదా పెట్టుకోండి మళ్ళీ ఒకసారి అదేనా కదా ఓకే ఇప్పుడు మీకు శత్రు సంపాదించిన ముత్యం ఇచ్చిన ఆ ముత్యం పెట్టుకుంటే మీరు హాయిగా నిద్రపోతారు సిక్స్ క్యారెట్స్ కావాలనుకుంటా అవసరం లేదు ఇది త్రీ క్యారెట్ వాళ్ళు చెప్పినా వినకూడదు మీరు బయట వాళ్ళు చెప్పినాడు మీ శరీరానికి సూటబుల్ అయ్యేది మీ సరిపోయేది ఫ్రీక్వెన్సీ తోటి టెస్ట్ చేసి చేయడం జరిగింది ఇంత టెస్టింగ్ ఎవరు చేయరు పెట్టినా గురుగురు సో మనం నాకైతే ముత్యం సూట్ అవుతుంది చంద్రగ్రహం బాగాలేదు అని చెప్పి నాకు ముత్యం ఇవ్వడం జరిగింది థ్యాంక్ యూ వెరీ మచ్